కనిపించారు. పుత్రులను చూడగానే దేవకీదేవి స్తనాల నుంచి క్షీరం స్రవించింది. ఆమె వారిని ఆలింగనం చేసుకుని ఒడిలోనికి తీసుకుని పదే పదే వారి శిరములను మూర్కునసాగింది. తర్వాత ప్రేమతో వారికి స్తన్యం ఇచ్చింది. ఏ విధంగా ఏ విష్ణుమాయచే విశ్వం యొక్క సృష్టి ఆరంభమైందో అదే మాయచే ఆమె మోహితురాలైంది. ఏ స్తన్యాన్ని శ్రీకృష్ణుడు పూర్వపానం చేశాడో దానిని తాగగానే ఆ ఆరుగురు పుత్రులు శాప విముక్తులై తమ పూర్వదేహాల్ని పొందారు. అప్పుడు వారు గోవిందునికి, తల్లికి, తండ్రికి, బలరామునికి నమస్కరించి వారందరూ చూస్తుండగానే దేవలోకానికి వెళ్ళిపోయారు. మరణించిన పుత్రులు తిరిగి రావడం, తిరిగి వెళ్ళిపోవడం చూసిన దేవకీదేవి అతి విస్మితురాలైంది. అదంతా శ్రీకృష్ణ విరచితమైన మాయే అని ఆమె అర్థం చేసుకుని సంతృప్తి చెందింది. శ్రీకృష్ణుని ఈ దివ్యలీలా మహిమను శౌనకాదులకు వర్ణిస్తున్న సూతగోస్వామి అప్పుడు తన ప్రేమతో పలుకుతూ, అమృ